Hi students, welcome to Universal Vishwa Gurukulam YouTube channel. నా పేరు సాయి చక్రవర్తి. VTG సెట్లో భాగంగా మన తెలుగు సిలబస్లో ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం భిన్నంగా ఉన్న పదాలు మరియు తికమక పదాలు, సరైన పదాలు అన్నట్టుంటాయి. ముందుగా మనం భిన్నంగా ఉన్న పదాలను గుర్తించండి అనే టాపిక్ గురించి చర్చించుకుందాం. మనకు VTG సెట్లో ఎగ్జామినర్ ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తాను అన్నట్టు. ఇందులో మనం భిన్నంగా ఏదైనా ఒక పదం భిన్నంగా ఉంటుంది, దాన్ని ఎలా మనం గుర్తుపట్టాలో అనేది కొన్ని ఐడియాస్ అన్నట్టు. ఇప్పుడు ఏ విధంగా అంటే ఆయన ఇట్లా క్వశ్చన్స్ ఇస్తాడు. గులాబీ, మల్లె, చామంతి, మామిడి. ఇందులో భిన్నంగా ఉన్న పదాన్ని గుర్తించండి అన్నప్పుడు మనం ఆలోచించాలి. గులాబీ అనేది ఏంటి? పువ్వు. మల్లె పువ్వు, చామంతి పువ్వు, మామిడి అనేది కాయ లేదా పండు. ఇవి మూడు పువ్వులు. ఇది ఒకటి భిన్నంగా ఏది ఉంది? మామిడి అనేది. కాబట్టి ఇది భిన్నంగా ఉన్న పదం అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్, బైకు, ఆటో, విమానం, బస్సు. ఇక్కడ బైకు, ఆటో, బస్సు అనేది రోడ్డు పైన ప్రయాణిస్తాయి, విమానం అనేది గాలిలో ప్రయాణిస్తుంది అన్నట్టు. ఇందులో భిన్నంగా ఉన్నది ఏంటి? విమానం. ఆ విధంగా పెన్ను, పుస్తకం, పెన్సిల్, స్కెచ్. ఇందులో భిన్నంగా ఉన్నది ఏంటి? పెన్ను రాస్తాం, పెన్సిల్తో రాస్తాం, స్కెచ్తో రాస్తాం, పుస్తకం అనేది మనం చదువుతాం అన్నట్టు. ఇది భిన్నంగా ఉన్న పదం. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్, వంకాయ, పాలకూర, గోంగూర, కరివేపాకు. ఇందులో భిన్నంగా ఉన్నది ఏంటి మనం గుర్తించాలి. వంకాయ, పాలకూర అనేది ఆకుకూర, గోంగూర అనేది కూడా ఆకుకూర, కరివేపాకు అనేది ఆకుకూర, వంకాయ అనేది ఇది కూరగాయ అన్నట్టు. నెక్స్ట్ క్వశ్చన్, చైత్రం, వైశాఖం, ఫిబ్రవరి, జ్యేష్టం, ఆషాఢం. ఇంతకుముందు క్లాస్లో మనం చెప్పుకున్నాం తెలుగు నెలలు అన్నట్టు. ఈ చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం అనేది ఇవి తెలుగు నెలలు అన్నట్టు. ఫిబ్రవరి అనేది ఆంగ్ల నెల అది. ఇందులో భిన్నము ఉన్నది ఏంటి? ఫిబ్రవరి. అదేవిధంగా ఆవు, కుక్క, కోడి, పిల్లి, మేక. ఇందులో భిన్నంగా ఉన్నది ఏంటి? ఆవు జంతువు, కుక్క జంతువు, పిల్లి జంతువు, మేక జంతువు, కోడి అనేది పక్షి. ఓకేనా? ఇలా ఇస్తాడు మనకు. భిన్నంగా ఉన్నదాన్ని ఈ విధంగా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీని తర్వాత మనం సరైన పదాలు కానీ తికమకగా ఉన్న పదాల గురించి చర్చించుకుందాం. ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ టాపిక్ సరియగు పదాలు లేదా తిరిగేసిన పదాలు లేదా తికమక పదాలు అని మనకు ఒక బిట్ వస్తుంది అన్నట్టు. ఎలా అంటే కొన్ని పదాలు ఇస్తాడు, అది తికమక లేదా అక్షరాలు ముందు వెనుక లేదన్నా మధ్యలో ఎక్కడైనా చేంజ్ చేసి మనకి ఇస్తాడు, దాన్ని మనం గుర్తించాలన్నట్టు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఈ పదం ఉంది, దాన్ని తికమకలో ఇచ్చాడు, మనం దాన్ని సరైన పదం ఏంటో గుర్తించాలి. ఇక్కడ స్నేహితుడు అని ఉంది, దీనికి సరైన పదం ఏంటో మనం ఆలోచించాలి. అక్కడ ఆప్షన్స్లు ఉంటాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూద్దాం, స్నేహితుడు, ఇక్కడ మనం ఇది తికమక ఉంది అన్నట్టు. దీన్ని మనం ఏం చేయాలి? సరైన పదంగా ఏమని రాయొచ్చు? స్నేహితుడు. ఏంటి? స్నేహితుడు. ఇక్కడ చూడండి, ఉద్యాయుపాడు అని ఉంది. ఈ యొక్క పదానికి మనం ఏమని రాయొచ్చు? ఉపాధ్యాయుడు. ఏంటి? ఉపాధ్యాయుడు.
దీనికి కంస్తపు అనే పదం ఉంది. ఇది తికమక లేదా తిరిగేసిన పదం లేదా సరిగ్గా లేని పదాన్ని ఇలా ఇస్తాడు. మనం దీనికి సరైన పదం ఏం రాయాలి? పుస్తకం. ఏంటి? పుస్తకం, పుస్తకం అట్లా. ఉపాధ్యాయుడు, స్నేహితుడు, ఆ విధంగా. తగరతి, దీన్ని మనం సరైన పదంగా ఎలా రాయొచ్చు? తరగతి. ఏంటి? తరగతి. ఇప్పుడు లశాఠప, దీనికి పాఠశాల, పాఠశాల. లాబిగు, దీనికి గులాబీ. ఇలా ఏదైనా పువ్వు పేరైనా, ఏదైనా పదం పేరైనా, ఏదైనా ఊరు పేరైనా, ఏదైనా ప్రదేశం పేరైనా ఏదైనా వేయచ్చు. ఇప్పుడు లకము, దీనికి మనం కలము, కలము. అదే గులుతే, మనం ఏం నేర్చుకుంటున్నాము ఇప్పుడు? తెలుగు, తెలుగు. డిమిమా, ఇదేంటి మనకు? మామిడి, మామిడి. డుక్కు ఎనావి, ఇదేంటి మనకు పేరు అన్నట్టు? వినాయకుడు. ఎవరు? వినాయకుడు. దీన్ని రివర్స్ చేశాడు, వినాయకుడు, వినాయకుడు అట్లా. ఇది ఒక ఊరు పేరు అన్నట్టు. ఏంటి మనకు తిపతీరు అనేది ఊరుందా? లేదు. దీంట్లో ఒక ఊరు దాగి ఉంది, అదేంటి? తిరుపతి, తిరుపతి, తిరుపతి అన్నట్టు. ఇది ఈ యొక్క పదానికి చూడండి, లగా నగాలంతే అని ఉంది. దీనికి మనం మన రాష్ట్రం ఏంది? తెలంగాణ. ఓకే, ఈ విధంగా అనేది తికమక పదాలైనా, సరైన పదాలైనా, తిరిగేసిన పదాలైనా ఇస్తాడు. దానికి సంబంధించిన మనకు ఆప్షన్స్లో కూడా ఇస్తాడు. ఆప్షన్స్లో ఏదైతే సరిగ్గా కనబడుతుందో మనం దాన్ని సరైన పదాలుగా గుర్తించి మనం బిట్టు పెట్టాలన్నట్టు. Okay, thank you.